జులై 5 ఆషాఢ అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలే. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. ఈ సంవత్సరం జులై 5వ తేదీన ఉదయం 4:45 ఆషాఢ అమావాస్య వస్తుంది. ఇది మరుసటి రోజు జులై 6వ తేదీ శనివారం తెల్లవారుజామున 4:26 ముగుస్తుంది. వాస్తవానికి ఆషాఢ మాసంలోని అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఆ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. అమావాస్య అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదట. అమావాస్య రోజున తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీకు ఏలినాటి శని దోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ నెల జులై 5వ తేదీన ఆషాఢ అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. ఈ రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజున పొర్రపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున కనుక ఆలస్యంగా నిద్ర లేస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. అమావాస్య రోజున తలస్నానం చెయ్యకపోతే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యండి. అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ అస్సలు బయటకు తీసుకురాకూడదు.
అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్ర పోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చెయ్యకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీకు తీవ్ర ధన నష్టం జరగవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదట. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుందట. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శనిదోషం ఏర్పడుతుందట. అలాగే అమావాస్య రోజున ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలట. అంతేకాని ఇంటి ముందు ముగ్గు మాత్రం వెయ్యకూడదట. అమావాస్య రోజు వేసే ముగ్గు వల్ల ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి అమావాస్య పూర్తి అయ్యేంత వరకు ఇంటి ముందు ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుందట. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేయటం ద్వారా మీ సంపద పెరుగుతుంది. అమావాస్య నాడు పొర్రపాటున కూడా జీవహింస చెయ్యరాదు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చెయ్యాలి. అమావాస్య రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చెయ్యకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడడం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున 5 యాలకులు తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది.
అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకొని ఆ బెల్లం పైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఆ తర్వాత మీ కష్టాలను తీరిపోవాలని మనసులో గట్టిగా సంకల్పించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఆ బెల్లాన్ని గుంట తీసి పాతి పెట్టండి. ఇలా చేయటం వల్ల మీరు ఏ కష్టం అయితే బెల్లం పైన రాశారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అమావాస్య రోజున గోవులకు పచ్చగడ్డిని వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చెయ్యాలి. నువ్వులను దానం చేయటం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయడం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే అమావాస్య రోజున మీ ఇంట్లోని పూజ గదిలో గుప్పెడు బియ్యం పోసి దానిపై నీళ్లతో నింపిన కలసం ఉంచి ఆ కలసంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే చెడు దృష్టి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. నల్ల దారాన్ని కట్టుకునే ముందు దారానికి 9 ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలు అయితే నల్లదారాన్ని ఎడమకాలికి కట్టుకోవాలి. పురుషులు నల్లదారాన్ని కుడికాలికి కట్టుకోవాలి. నల్లదారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని 22 సార్లు జపించాలి. చాలామంది నల్లదారాన్ని కొన్ని నెలలు లేదా సంవత్సరాల పాటు అలాగే ఉంచుకుంటారు. అలా ఉంచటం వల్ల దాని ప్రభావం తగ్గిపోతుంది. అందుకే ప్రతి నెలకు ఒకసారి దారం మార్చటం ఎంతో శుభప్రదం. అమావాస్య ముందు రోజు దారాన్ని తొలగించి అమావాస్య రోజు మరొక కొత్త దారం ధరించడం వల్ల ఎలాంటి దుష్టశక్తి, నరదిష్టి ప్రవాహం మనపై ఉండదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆషాఢ అమావాస్య నాడు అశ్వత్థ వృక్షం కింద ఆవ నూనెతో దీపం వెలిగిస్తే కూడా మంచి జరుగుతుంది. ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యం పిండి దానం చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు పూర్వీకుల పేరు మీద బట్టలు, అన్నదానం చేసిన మంచి ఫలితం ఉంటుంది.
అలాగే ఈరోజు కాకులకు, పక్షులకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. రావి చెట్టుకు కానీ మర్రి చెట్టుకు కానీ నీరు పొయ్యాలి. అమావాస్య నాడు మధ్యాహ్నం పితృదేవతలకు ధూపం సమర్పించాలి. ఇలా చేస్తే పితృదేవతలు దీవించి వెళతారు. అత్యంత భక్తిభావంతో పితృదేవతలను స్మరించుకోవాలి. ఆషాఢ అమావాస్య రోజు పొర్రపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. ఇంటికి సహాయం కోసం ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. ఈరోజు మద్యం సేవించడం, మాంసాన్ని తినడం మానుకోవాలి. అమావాస్య నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎవరితోనూ పొర్రపాటున కూడా గొడవలు పడకూడదు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.